అందరికీ నమస్కారం. శాసనసభ సమావేశాల సందర్భంగా హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అన్నాడని చెప్పేసేటువంటి ఒక సాకుతో నందమూరి బాలకృష్ణ గారి పైన తాగి శాసనసభకు వచ్చి మాట్లాడాడు అంటూ ఆయనను కించపరుస్తూ మాట్లాడడం, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ గారి కుటుంబాన్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి YS Jaganmohan Reddy, YSR Congress party నాయకులు ఈరోజు వాళ్ళ పేటీఎం బ్యాచ్ అయినటువంటి సోషల్ మీడియాలో అసత్య ప్రచారం, అదేవిధంగా నీచమైనటువంటి పోస్టులు పెట్టడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల నీచ మనస్తత్వానికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా పేర్ని నాని గారు, నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు హిందూపురం శాసనసభ్యులుగా కొనసాగుతూ ఉన్నారు. ప్రస్తుతం మీరు శాసనసభ్యులు కూడా కాదు. శాసనసభ్యులు కానిటువంటి వాళ్ళు నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి సభలో తాగి వచ్చాడంటూ అని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నందమూరి బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకో అన్నాడు అనేటువంటి ఒక సాకుతో ఈరోజు మీరు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, నీచమైనటువంటి పోస్టులు పెట్టిస్తూ ఉన్నారు మీ సోషల్ మీడియా కార్యకర్తలతో. మేము ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నిండు శాసనసభలో ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ శ్రీమతి నారా భువనేశ్వరి గారి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు నిండు శాసనసభలో మాట్లాడిన నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మహిళలను కించపరుస్తూ మాట్లాడడం, చంద్రబాబు గారి కుటుంబ సభ్యులను లక్ష్యం చేసుకొని నీచమైనటువంటి మాటలు మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులను వారించకుండా ఇలా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆ రోజు వ్యవహరించిన తీరు ఎంతవరకు సమంజసము పేర్ని నాని గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిండు శాసనసభలో ఆర్కే రోజారెడ్డి గారు అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతనా లేక పనికిమాలిన నేతనా అని చెప్పేసి ఆ రోజు 40 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి సేవలు అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు, నిత్య ప్రజాసేవకుడు, ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ మాట్లాడిన నాడు 14 ఏళ్ల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించారు. 45 ఏళ్ల పాటు ఈ రాష్ట్ర ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం కించపరుస్తూ మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పేసి ఆర్కే రోజారెడ్డి గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వారించలేకపోయారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా నిండు శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఈ రోజు డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి తప్పుడు మాటలు మాట్లాడనన్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారికి దత్తపుత్రుడుగా వర్ణించి పవన్ కళ్యాణ్ గారిని కించపరిచిన నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వుతూ అసెంబ్లీలో ఇలా ఇలా ముసిముసిలు నవ్వులు నవ్వుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులను మరింతగా రెచ్చిపోయి మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఉద్దేశించి మరింత రెచ్చిపోయి మాట్లాడండి, మరింతగా వారి కుటుంబ సభ్యులను కించపరచండి, కుటుంబ సభ్యుల యొక్క మనోభావాలను గాయపరచండి అని చెప్పేసే విధంగా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఆ రోజు వ్యవహరించిన తీరును మీరు మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారా పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి భార్య బిడ్డలకు రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి అయినటువంటి నారా భువనేశ్వరి గారికి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. మరి రాజకీయాలతో సంబంధం లేనటువంటి నారా భువనేశ్వరి గారిని ఉద్దేశించి, అదేవిధంగా రాజకీయాలకు సంబంధం లేనటువంటి పవన్ కళ్యాణ్ గారి భార్య పిల్లలను ఉద్దేశించి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి వ్యక్తిత్వ హననానికి భంగం కలిగిస్తూ వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళని మానసిక వేదనకు గురి చేసే విధంగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వారించలేదు వాళ్ళని, ఇది తప్పు అని ఎందుకు ఖండించలేకపోయారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా యువనేత నారా లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల కుటుంబ సభ్యులను, వారి భార్యలను ఉద్దేశించి ఏ రోజు కూడా తప్పుడు మాటలు మాట్లాడలేదు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగానికి సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యకర్త పొరపాటుగా చిన్న తప్పుడు పోస్టు, అసభ్య పదజాలం ఉపయోగించినా లేదా తప్పుడు పోస్టు చేసినా వారిని వెంటనే మందలించడం, పార్టీ నుండి సస్పెండ్ చేయడం, అదేవిధంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం చేశారే తప్ప మీలాగా విశృంఖల మనస్తత్వాన్ని, అదేవిధంగా విచ్చలవిడితనాన్ని, దుర్మార్గపు వాక్యాలను ఏ రోజు కూడా సమర్థించలేదు పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తనకు చేదోడు వాదోడుగా ఉండకుండా తనకు రాజకీయ ప్రత్యర్థిగా మారింది అనేటువంటి ఒక ఆలోచనతో తోడబుట్టినటువంటి చెల్లెలు వైఎస్ షర్మిల గారిని ఒక శత్రువుగా చూసినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన భార్య అయినటువంటి భారతీరెడ్డి గారికి పిఏగా వ్యవహరించినటువంటి వర్ర రవీంద్రారెడ్డి షర్మిల అసలు వైఎస్ రాజశేఖర రెడ్డికే పుట్టలేదు అని చెప్పేసి విజయమ్మ గారి వ్యక్తిత్వాన్ని కించపరిచిన నాడు జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి మీరందరూ కానీ దివంగత నేత రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిలమ్మను రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అని చెప్పేసి మాట్లాడితే రాజశేఖర్ రెడ్డి గారి భార్య అయినటువంటి విజయమ్మను కించపరిచినట్టు అవుతుంది. అదేవిధంగా తోడబుట్టినటువంటి షర్మిలమ్మ గారిని కించపరిచినట్టు అవుతుంది. రాజకీయ విమర్శలు మాత్రమే చేయండి తప్ప వ్యక్తిగత విమర్శలు చేయడం సమంజసం కాదు అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ లేదా మీరు కానీ ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ భారతీరెడ్డి పిఏ అయినటువంటి వర్రా రవీంద్రనాథ్ రెడ్డిని ఎందుకు ఖండించలేకపోయారు, ఎందుకు వారించలేకపోయారు పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. 2014 సంవత్సరంలో మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి పీతల సుజాత గారిని, అదేవిధంగా ఆ రోజు శాసనసభ్యులుగా వ్యవహరిస్తున్నటువంటి వంగలపూడి అనిత గారిని, మీ పార్టీ నాయకురాలైనటువంటి ఆర్కే రోజారెడ్డి గారు కించపరుస్తూ మాట్లాడడం జరిగింది.
పీతల సుజాత గారిని ఉద్దేశించి నిండు సభలో నువ్వు ఇంతలావుగా ఉన్నావు అంటూ ఆమెను హేళన చేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు వంగలపూడి అనిత గారిని వ్యక్తిగత జీవితం పైన ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఆమె కాలు చూపిస్తూ నా కాలు కోటు కూడా నువ్వు సమానంగా అని చెప్పేసి ఆ రోజు వంగలపూడి అనిత గారిని ఆర్కే రోజారెడ్డి గారిని విమర్శించడం జరిగింది. అమ్మా రోజారెడ్డి గారు, వంగలపూడి అనిత గారు కానీ, అదేవిధంగా పీతల సుజాత గారు కానీ మహిళలమ్మ, ప్రత్యర్థి పార్టీలో ఉన్నంత మాత్రాన మహిళలను మనం మీరు ఆ విధంగా కించపరిచి మాట్లాడడం సమంజసం కాదు. వెంటనే వారికి తక్షణమే మీరు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ రోజు కూడా మహిళల్ని మీరు గౌరవించినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పేర్ని నాని గారు మరొక విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు. పేర్ని నాని గారు ప్రజాస్వామ్య విరుద్ధంగా, ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే విధంగా, అదేవిధంగా సభా మర్యాదలను పాటించకుండా మహిళ కుటుంబ సభ్యులను, ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి కుటుంబ రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులను, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులను వ్యక్తిగతంగా దూషిస్తూ కుటుంబ సభ్యుల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మాట్లాడిన నాడు YS Jaganmohan Reddy YSR Congress party నాయకులను, ప్రజాప్రతినిధులను వారించకుండా ముసిముసి నవ్వులు నవ్వినటువంటి జగన్మోహన్ రెడ్డిని సైకో అనుకుంటే ఏమని పిలవాలి జగన్ పేర్ని నాని అని చెప్పేసి సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ముమ్మాటికి బాలకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకో అన్నటువంటి మాటలను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, అదేవిధంగా మహిళలను గౌరవించేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము ఈరోజు సమర్థిస్తా ఉన్నాం. మహిళలను మీరు కించపరిచేటువంటి సాంప్రదాయం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయమ్మను తొలగించి ఆమె చేత కంటతడి పెట్టించినటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లికి ఆస్తి పంచివ్వాల్సి వస్తున్నటువంటి ఒక కారణం చేత ఆమెను తన్ని తరిమేసి ఆమెను మానసిక వేదనకు గురి చేసినటువంటి దౌర్భాగ్యుడు. తల్లి చెల్లి పైననే కోర్టులో కేసులు పెట్టి వాళ్ళను మానసిక వేదనకు గురి చేసినటువంటి ఒక దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని సైకో అనకపోతే మరేమని పిలవాలో మీరే సెలవు ఇవ్వండి పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
కిరణ్ అనేటువంటి ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా కార్యకర్త శ్రీమతి భారతీ రెడ్డి గారిని ఉద్దేశించి ఒక చిన్న పొరపాటుగా ఒక చిన్న పోస్టు ఆయన కించపరుస్తూ పెట్టాడనేటువంటి ఒక కారణం చేత మా అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వెంటనే కిరణ్ కుమార్ని పార్టీ నుండి సస్పెండ్ చేసి వెంటనే అతన్ని పోలీసుల చేత అరెస్ట్ చేయించి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇది మా నాయకుని యొక్క నిబద్ధత, ఇది మా నాయకునికి మహిళల పట్ల ఉండేటువంటి గౌరవం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. పేర్ని నాని మరో విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఆర్భాటాలు చేస్తూ ఉన్నారు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈరోజు పేర్ని నానిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు నీటి ట్యాంకుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగు జెండాలు వేశారు, బోరింగ్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులో జెండాకు సంబంధించిన రంగులు వేశారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలైనటువంటి సచివాలయాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రంగులు వేశారు. రేషన్ పంపిణీ వ్యాన్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగుతో కూడినటువంటి స్టిక్కర్లను అతికించారు. ఇవన్నీ కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కాదా పేర్ని నాని అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. దయచేసి మహిళలను కించపరిచేటువంటి ప్రయత్నం చేయొద్దండి, వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి ప్రయత్నం చేయొద్దండి. మీకు కానీ మాకు కానీ రాజకీయపరమైనటువంటి వైరమే తప్ప తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మధ్యన వ్యక్తిగత శత్రుత్వాలు లేవు అనేటువంటి విషయాన్ని మీరందరూ గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ శత్రుత్వ విభేదాలను కాదని ప్రజాస్వామ్య విలువలను మంటగలుపుతూ, అదేవిధంగా సభా మర్యాదలను అగౌరవపరుస్తూ ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క వ్యక్తిగత జీవితాన్ని విమర్శించడం, కుటుంబ సభ్యులను ఉద్దేశించి అవాకులు చెవాకులు మాట్లాడడం, మానసిక వేదనకు గురి చేయడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి సంబంధించినటువంటి నాయకుల యొక్క కుటుంబ సభ్యులను అవహేళన చేస్తూ మానసిక వేదనకు గురి చేసే విధంగా మాట్లాడడం చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఈ విధంగా జరిగినట్టయితే ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయట తిరగడానికి వీలు లేని విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.